జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్లో ఉన్న చాలామంది స్టార్ హీరోలు పాన్ ఇండియా మార్కెట్పై ఫోకస్ చేస్తున్నారు. ఇలా ఇప్పుడు తలో ఒక భారీ చిత్రంలో నటిస్తూ ఉన్నారు. అలాంటి వారిలో జూనియర్ ఎన్టీఆర్ ఒకరు. త్రిబుల్ ఆర్ చిత్రంతో ప్రపంచం దృష్టిని ఆకట్టుకున్న ఆయన ఇప్పుడు తన రేంజ్కు ఏమాత్రం తీసిపోని విధంగా దేవరా అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ను అందించిన కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ చేస్తున్న చిత్రం దేవర. కోస్టల్ బ్యాక్డ్రాప్తో రూపొందుతున్న ఈ సినిమాను రెండు భాగాలుగా తీసుకురాబోతున్నారు. ఇందులో మొదటి పార్ట్కు సంబంధించి షూటింగ్ ఇప్పటికే 85% వరకు పూర్తి చేశారని తెలుస్తోంది. ఇక మొత్తం కూడా త్వరలోనే కంప్లీట్ చేయనున్నారు ఈ సినిమాకి సంబంధించి. ఇక హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతున్న devara movie నుంచి ఇప్పటికే కొన్ని పోస్టర్స్ మాత్రం వచ్చాయి. ప్రేక్షకులకు ఆకట్టుకునేలా ఉన్నాయి. ఫ్యాన్స్ మాత్రం సాలిడ్ ట్రీట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ చిత్రం నుంచి గ్లింప్స్ను విడుదల చేయబోతున్నారు. దీన్ని జనవరి 8వ తేదీన విడుదల చేయబోతున్నట్టు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. దేవరా మూవీ గ్లింప్స్ని జనవరి 8న సాయంత్రం 4:05 విడుదల చేస్తున్నట్టు చిత్ర యూనిట్ అధికారికంగా అనౌన్స్ చేసింది. ఈ మేరకు పోస్టర్ను కూడా ఇటీవల విడుదల చేసింది. ఎన్టీఆర్ సముద్రంపై వేటకు బయలుదేరిన సింగంలా పవర్ఫుల్ గెటప్తో కనిపించారు. సోమవారం విడుదల కాబోతున్న గ్లింప్స్పై అంచనాలు భారీగా పెరిగాయి. ఇక మరికొన్ని గంటల్లో రాబోతున్న devara movie glimpse highlights తాజాగా బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది సుమారు 1 నిమిషం 28 సెకండ్ల నిడివితో వస్తోందట. ఇందులో NTR look, powerful dialogues, Anirudh అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ పూనకాలు తెప్పించేలా ఉంటాయట. ముఖ్యంగా ఇందులో వచ్చే ఫైనల్ షాట్ మాత్రం ఊహించిన విధంగా ఉంటుందని టాక్ నడుస్తోంది. ఇక కొరటాల ఎన్టీఆర్ కలిసి చేస్తున్న దేవర మూవీని Nandamuri Taraka Ramarao arts, Yuvasudha arts banner సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. యంగ్ సెన్సేషనల్ అనిరుద్ దీనికి సంగీతాన్ని ఇస్తూ ఉన్నారు. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్ కాగా సైఫ్ అలీఖాన్ విలన్గా నటిస్తున్నారు. ఎంతోమంది ప్రముఖులు కీలక పాత్రలో నటిస్తున్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సోషల్ మీడియా, డిజిటల్ మీడియా మాధ్యమాల్లో మాత్రం దేవరా గురించి అనేక వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. మొత్తానికి ఈ సినిమాలో ఎన్టీఆర్ లుక్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఇక గ్లిమ్స్ కోసం ఇటు ఫ్యాన్స్ అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వచ్చిన తర్వాత పండుగ అంటున్నారు ఫ్యాన్స్.